Meeshoలో ఇప్పుడు కొత్తగా లాంచ్ చేసినటువంటి Peplum top and skirt అయితే చూసేయండి. రెండు కూడా జార్జెట్ క్లాత్తో వచ్చాయి. సేమ్ బొటిక్లో స్టిచ్చింగ్ చేపించుకున్నట్టు వచ్చాయి. స్టిచ్చింగ్ అయితే టాప్ నాచ్. అసలుకి నేనైతే ఎం సైజ్ తీసుకున్నాను. నాకైతే పర్ఫెక్ట్ దగ్గరుండి కుట్టించుకుంటే ఎలా ఉందో అలా వచ్చింది. దీంట్లో XXL sizes వరకు అయితే అవైలబుల్గా ఉంది. ఇలా Peplum top మోడల్లో స్టిచ్చింగ్ చేపించుకోవాలనుకుంటే ఫ్యాబ్రిక్కి 300 అవుతుంది, స్టిచ్చింగ్ ఒక 1000 అవుతుంది. బట్ జస్ట్ 1000 రూపీస్కి Meeshoలో ఇలానైతే వచ్చింది. మీ
లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అక్కడ నుండి అయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ saree.
Meesho నుండి నేనైతే ఈ పట్టు శారీని అయితే తీసుకున్నాను. రియల్గా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, చాలా రేర్ కాంబినేషన్. ఈ శారీ కట్టుకొని నేనైతే ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాను. అక్కడ మా ఫ్రెండ్స్ అందరూ గింత మంచి క్వాలిటీ ఉన్న శారీస్ Meeshoలో వస్తాయని షాక్ అయితే అయ్యారు. చాలా బాగుంది క్వాలిటీ అండ్ ఫ్యాబ్రిక్. రియల్గా చెప్తున్నా, Meeshoలో శారీస్ అండ్ లెహంగాస్ అయితే చాలా బాగుంటాయి. ఆర్డర్ చేసేటప్పుడు ఎలా వస్తుందో అని అనుకున్నాను, బట్ వచ్చాక ఇంత మంచి క్వాలిటీ వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వీటిలో ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు శారీ లింక్ను నేనైతే డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, అక్కడ నుండి అయితే ఆర్డర్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ కలెక్షన్స్ కోసం మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేటివ్గా అనిపిస్తుంది. నేను ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్ని అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. మన ఛానల్లో ఇక నుండి డైలీ 2 వీడియోస్ అయితే అప్లోడ్ అవుతాయి. అవి శారీయే కావచ్చు, లెహంగానే కావచ్చు, లైక్ డ్రెస్సెసే కావచ్చు. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.